చౌడేపల్లి మండలం దుర్గసముద్రం పంచాయతీ బండమీదపల్లె, కేతనపల్లె, చిన్నగనపల్లె గ్రామంలో శుభ మంగళవారం అంబరాన్ని అంటిన సంక్రాంతి వేడుకలు. చౌడేపల్లి మండలంలోని పలు గ్రామాల్లో పశువుల పండుగను ఘనంగా నిర్వహించారు. సాధారణంగా సంక్రాంతి వెళ్ళిన తర్వాత వచ్చే మంగళవారం ఆయా ప్రాంతాల్లో సంక్రాంతిని తలపించే విధముగా పశువుల పండుగను ఘనంగా నిర్వహించారు. పశువులను సర్వాంగ సుందరంగా అలంకరించి పురవీధుల్లో ఊరేగించారు. అనంతరం చిట్ల కుప్పలు వెలించి పశువులపై ముద్దుకూడు చల్లి పశు సంపద వృద్ధి కావాలని కాటమరాజుకు మొక్కులు చెల్లించుకున్నారు. మహిళలు ఇండ్ల ముందు రంగురంగుల రంగవల్లులు మరియు గొబ్బెమ్మలు పెట్టి పూజించారు. గ్రామ దేవతలను సాంప్రదాయబద్ధముగా పూజించారు. ముఖ్యంగా వ్యవసాయం, పశుపోషణపై ఆధారపడే గ్రామాల్లో ఈ పండుగకు ప్రత్యేక ప్రాముఖ్యత ఉంటుంది. ఇందుకోసం పట్టణంలోని బంధుమిత్రులు వేలాది మంది గ్రామ ప్రాంతాలకు తరలివచ్చారు. ఈ సందర్భంగా పితుకుపప్పు దోశలు, మాంసాహార వంటల్లో బంధుమిత్రులతో కలిసి విందు భోజనాలు నిర్వహించారు. సంక్రాంతి పండుగ సందర్భంగా పట్టణ వాసులంతా గ్రామాలకు తరలి రావడంతో గ్రామంలో సందడి వాతావరణం నెలకొంది.